అందరికీ నమస్కారం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారు రా రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు పేద బడుగు వర్గాలకి న్యాయం జరుగుతుందంటే, ఆ రోజు ఆయన ఊహించి ఈ భారతదేశంలో వ్యత్యాసాలు ఉండకూడదు, కులమత భేదాలు ఉండకూడదు, అందరూ సమానంగా జీవించాలి అనే ఉద్దేశంతో ఎంతో ఆలోచనతో రాబోయే వంద సంవత్సరాలని ఆయన ఊహించి రాజ్యాంగాన్ని రాసి నిర్మించిన మహామేధావి. ఈరోజు పేదలందరూ, ఆ మధ్యతరగతి వాళ్ళు కానీ అందరూ కూడా ఆయన్ని తలుచుకుంటూ ఉంటారు. ఈరోజు మన భారతదేశం ప్రశాంతంగా ఉందంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్ల మనం అందరం కూడా ఈ మనకుండే హక్కులన్నీ కూడా వినియోగించుకునే పరిస్థితి ఏర్పడింది. అందరూ కూడా ఈరోజు క్షేమంగా భారతదేశంలో నివసిస్తూ ఉన్నారంటే దీనికి ముఖ్య కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని నేను మరొకసారి సెలవు ఇచ్చుకుంటూ సెలవు తీసుకుంటాను.